అందరికీ వందనం. నవంబర్ 2, 2025 ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. నా ఈ సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. ఇందులో అక్షర దోషాలున్నా కానీ పదదోషాలు ఏమైనా ఉన్నా కానీ నాకు కామెంట్లో తెలియచేయండి. పూరణం పూర్తి చేసే మీ స్నేహితులకి, మీ బంధువులకి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి దినపత్రికలలో వచ్చేటటువంటి పదవినోదం, పూరణం సమాధానాలు మరియు సూడోకు సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.